దానికన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసినట్టయితే కస్టమర్ కూడా కంటిన్యూగా లైవ్ పర్చేస్ చేస్తున్నారు. ఫ్యాన్సీ కలెక్షన్ డైలీ వేర్ నుంచి ప్రతి ఒక్క కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయని టూ పీస్లో ఈ విధంగా మీకు వెరైటీ చూసుకోవచ్చు. ఈ విధంగా మీకు చూసుకోవచ్చు టోటల్ వర్క్లో ఈ విధంగా స్లీవ్ కూడా వర్క్ ఉన్నది. బ్లాక్ కలర్ మొత్తం ఇదంతా దారం వర్క్ అండి, క్లియర్ చూసుకోవచ్చు. నెట్లో మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో కట్ వర్క్ నెట్లో ఈ విధంగా. హలో అండి అందరికీ నమస్కారం, welcome back to మన అరుణ టెక్స్టైల్ ఆఫ్ ఫ్యాక్టరీ రేట్లో మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటున్నాను. ఇవాళ నీ కలెక్షన్ మీకు కోట్ సెట్ కలెక్షన్ తీసుకొచ్చాను. దానికన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసినట్టయితే కస్టమర్ కూడా కంటిన్యూగా లైవ్ పర్చేస్ చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ మీకు ఫ్యాబ్రిక్ రేట్ కట్ కంటిన్యూగా ఈ విధంగా మీకు సేల్ అయ్యే ఐటమ్స్ మాకు అవాయిడ్ చేస్తారు. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇంకోటి ఇది వచ్చేసి మనకు పార్సల్ డిపార్ట్మెంట్లో కంటిన్యూగా పార్సల్ కూడా డిస్పాచ్ అవుతున్నాయండి. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లేకపోతే మనకు బెంగళూరు, చిక్పేటలో ఈ విధంగా ప్రతి ఒక్క కాడికి పార్సల్ అనేది డిస్పాచ్ అవుతుంది. అండ్ ఇటు పక్క మీరు చూసుకుంటే మాత్రం ఇదంతా వచ్చేసి మనకు ఓన్లీ శాంపుల్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ మీకు single kurti, two piece, three piece, co-ord set variety, total variety అయితే ఇక్కడ మీకు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు డమ్మీలో మీరు చూసుకోవచ్చు. అటుపక్క చూసుకుంటే ఇటు మొత్తం మనకు ఫ్యాన్సీ కలెక్షన్ త్రీ పీస్లో ఈ విధంగా మీకు డమ్మీలో మీకు చూడడానికి లభిస్తాయి. ఓన్లీ ఇవన్నీ శాంపుల్ మాత్రమే. అవును ఫ్రెండ్స్, మీరు కూడా ఒకవేళ కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం ఓన్లీ మీకు ఇక్కడ ఇరవై ఐదు వేలకు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. దాని ఫుల్ సపోర్ట్ మన యొక్క అరుణ టెక్స్టైల్ హబ్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు కోట్ సైడ్ వెరైటీలో మీకు ఇక్కడ ఫ్యాన్సీ కలెక్షన్ డైలీ వేర్ నుంచి ప్రతి ఒక్క కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయని టూ పీస్లో ఈ విధంగా మీకు వెరైటీ చూసుకోవచ్చు. దీంట్లో మనకు మాట్లాడుకుంటే రియోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శాంపుల్ చూసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి మీకు సైజ్ దీంట్లోకి వచ్చేసి M L X L double X L size అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. కలర్ మాత్రం ఒకటే వస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇంకోటి వెరైటీ. సో ఈ విధంగా మీరు శాంపుల్ గురించి మనం మాట్లాడుకుంటే ఫైవ్ థౌజండ్ ప్లస్లో మన దగ్గర శాంపుల్ అని ఎప్పటికీ రెడీ ఉంటాయి. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడవచ్చు, ఎంత చాలా బాగుందో. ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడుకుంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. రియోన్ మెటీరియల్ క్వాలిటీ కూడా best quality, full guarantee material, colour కూడా గ్యారంటీ. ఇక్కడ మీ నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడవచ్చు. ఈ టైప్లో మనం మాట్లాడుకుంటే ఎన్న డిఫరెంట్ ప్యాటర్న్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు చూపించే కలెక్షన్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ స్క్రీన్ మీద నెంబర్కి మీరు WhatsApp చేస్తే వాళ్ళు మీకు పీడిఎఫ్ ఫైల్లో ఈ విధంగా మీకు ఫొటోస్ గిట్లా పంపి పంపించడం జరుగుతుంది అనమాట. అండ్ ఇంకోటి మీకు ఇక్కడ వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా అవుతుంది. వీడియో కాల్లో కూడా మీరు అన్ని శాంపుల్ అన్ని చూసుకోవచ్చు. త్రీ పీస్లో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇంకోటి పార్టీ వేర్ కానివ్వండి ఈ విధంగా ఇప్పుడు ఎందుకంటే రంజాన్ స్పెషల్ వస్తుంది కదా, సో ఆ టైప్లో కలెక్షన్ కూడా నేను ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. మీరు దాంట్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఈ టైప్లో మీరు ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్ మన దగ్గర ఫ్యాక్టరీ రేట్లో ఇవన్నీ కలెక్షన్ లభిస్తాయి. సింగిల్ కుర్తీ ఓన్లీ మన దగ్గర సిక్స్టీ ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నది. Two piece only one eighty five and three piece వచ్చేసి వన్ ఎయిటీ. ఈ విధంగా మీకు ఓన్లీ స్టార్టింగ్ రేట్ కంటే చెప్తున్నాను.
ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చండి ఇక్కడ మీ అన్ని. సిఓడి ఆప్షన్ కూడా ఉన్నది. థర్టీ పర్సెంట్ టోకెన్ పేమెంట్ చేయాలి ఫస్ట్. ఈ విధంగా మీకు చూసుకోవచ్చు టోటల్ వర్క్లో ఈ విధంగా స్లీవ్ కూడా వర్క్ ఉన్నది. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్ని టోటల్ వచ్చేసి మనకు బుట్టిలో ఈ విధంగా డిజైన్ రావడం జరుగుతుంది. అండ్ ప్లాజోలో ఈ విధంగా మీకు బోటన్ రావడం జరుగుతుంది. లోపల ఇన్నర్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. లోపల ఇన్నర్ కూడా మీకు చూస్తుందండి కంపల్సరీగా. సైజ్ వచ్చేసి M L X L double X L size కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇది చూడండి ఎంత చాలా బాగుంది. టోటల్ మీకు వచ్చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి అండి కంపల్సరీగా, చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. ఇప్పుడు కంటిన్యూగా సేల్ అయ్యే ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఇది చూడొచ్చు మొత్తం దారం తోటి ఈ విధంగా మొత్తం టోటల్ వర్క్ ఉన్నది. అండ్ క్వాలిటీ మనం మాట్లాడుకుంటే క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకుంటున్నాను. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు అండి. ఇదాన్ని రియాన్ మెటీరియల్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడుకుంటే స్మూత్గా ఉంటుంది, ఫుల్ your కాటన్లో. అండ్ దీని కింద బోటం మీరు చూసుకోవచ్చు అండి. బోటం గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీకు స్ట్రేట్ పాయింట్లో ఈ విధంగా మీకు బోటం రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇది చూడండి, ఇది కూడా ఇంకా చాలా ముందు వైట్ కలర్లో మనకు టోటల్ బ్లాక్ కలర్ మొత్తం ఇదంతా దారం వర్క్ అండి, క్లియర్ చూసుకోవచ్చు. నెట్లో మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో కట్ వర్క్ నెట్లో ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇంకేంది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి కలెక్షన్ ఇంకా మీకు వెరైటీ ఇంకా మీకు కావాలనుకుంటే, ఇంకా టోటల్ డీటెయిల్ మీకు కావాలనుకుంటే ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబర్ చాలా అద్భుతంగా మీకు గైడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మళ్ళీ వేరే కొన్ని మళ్ళీ మేము ముందుకు వస్తుంటాను. అంతవరకు సెలవు.